హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులలో నేను మీకు వినాయకుడు ఏ విధంగా పుట్టాడు, వినాయకునికి ఏనుగు ముఖం రావడానికి కారణమేమిటి, వినాయకునికి గణాధిపత్యం రావడానికి కారణమేమిటి, ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు ఎందుకు వస్తాయి, కృష్ణునంతటి వారికే నీలాపనిందలు ఎందుకు వచ్చాయి, ఈ విషయాలన్నీ నేను మీకు ఈ నవరాత్రులలో విశదీకరించి చెప్పబోతున్నానండి. పూర్వకాలంలో గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు మహాశివభక్తుడు. అంటే ఈ ముల్లోకాలలో నాకన్నా ఎవరు శివుణ్ణి ఎక్కువ భక్తితో మొక్కకూడదు అనే అంత పైశాచికమైన కోరిక కలిగినటువంటి శివభక్తుడు. అతడు ఒకరోజు శివుణ్ణి గురించి ఘోరంగా తపస్సు చేస్తాడు. అప్పుడు బోలాశంకరుడు కాబట్టి గజాసురునికి ప్రత్యక్షమవుతాడు శివుడు. ఏం వరం కావాలి నాయనా అని అడగగా, అయితే నువ్వు నాకు పూర్తిగా దక్కాలి, నువ్వు ఒక లింగ రూపం ధరించి ఆ లింగ రూపంలో నా ఉదరం లోపలికి వచ్చేసేయి, ముల్లోకాలలో ఎవ్వరు కూడా నిన్ను అర్చించకూడదు, నేను మాత్రమే అర్చించాలి. బోలాశంకరుడు కాబట్టి లింగ రూపం ధరించి గజాసురుని కడుపులోకి వెళ్ళిపోయాడంట. ఎప్పుడైతే శివుడు గజాసురుడి కడుపులోకి వెళ్ళిపోయాడో అప్పటి నుండి ముల్లోకాలలో ఎవ్వరు పూజ చేద్దామన్నా, అర్చన చేద్దామన్నా, ఎవరికి ఏమైనా సమస్య వచ్చినా చెప్దామనుకున్నా ముల్లోకాలలో ఎవ్వరికి శివుడు కనబడటలేదు. అప్పుడు దేవతలందరూ ఆశ్చర్యానికి గురై బ్రహ్మలోకానికి వెళ్ళి అడగగా, ఏమోనయ్యా శివుడు ఎక్కడున్నాడో నాకు అర్థం అవ్వడం లేదు, అయితే అన్ని విషయాలు తెలుసుకోగలిగే శక్తి విష్ణుమూర్తికి ఉంది కాబట్టి విష్ణుమూర్తి శివుడు ఒక్కడే కాబట్టి ఆయనకి తెలుస్తుంది అనగా, అప్పుడు అందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అడగగా విష్ణుమూర్తి కళ్ళు మూసుకొని తన మనోనేత్రంతో శివుడు ఎక్కడున్నాడో కనిపెట్టారు. మీరేం కంగారు పడకండి, శివుడు ఎక్కడో లేడు, గజాసురుడి కడుపులో ఉన్నాడు. అతడు తపస్సు చేసి శివుణ్ణి పొందాడు. ఆ గజాసురుడు సామాన్యుడు కాదు, మనం వెళ్ళి యుద్ధం చేస్తే నెగ్గలేం, మన మాట వినడు, చాలా మూర్ఖుడు. అయితే మనం ఏం చేద్దాం మీరే చెప్పండి అంటే విష్ణుమూర్తి, ఈ గజాసురుడికి నృత్యం అంటే చాలా ఇష్టం, అయితే మనమందరం గంగిరెద్దులు ఆడించే వారిలా వేషం వేసుకొని నృత్యం చేద్దాం, అప్పుడు అతడు సంతోషించి వరం అడుగుతాడు, అప్పుడు మనం శివుణ్ణి అడుగుదాం అంటాడు. అప్పుడు నందీశ్వరుడు ఎద్దులాగా దేవతలందరూ గంగిరెద్దును ఆడించే వారిలా రెడీ అయ్యి చాలా అద్భుతమైన నృత్యం చేస్తారు. గజాసురుడు ఎప్పుడు చూడనటువంటి నృత్యం చేస్తాడు. గజాసురుడు సంతోషించి మీకు ఏం వరం కావాలి అని అడగగా అప్పుడు వారు, మేమందరం శివభక్తులం, శివుడు ఎక్కడ చూసినా కనబడటలేదు, మీ పొట్టలో ఉన్నాడని తెలిసింది, శివుణ్ణి మాకు ఇచ్చేస్తే మేము పట్టుకెళ్ళిపోతాం అంటారు. అప్పుడు గజాసురునికి వీళ్ళు దేవతలు అని అర్థమవుతుంది. సరే శివుడు వస్తా అంటే తీసుకెళ్ళండి అంటాడు. శివుడు బోలాశంకరుడు కదా, ఎవరు పిలిస్తే వారి దగ్గరికి వెళ్తాడు. గజాసురుడి పొట్ట చీల్చుకొని బయటికి వస్తాడు. అప్పుడు గజాసురుడికి జ్ఞానోదయం అవుతుంది. శివుడు నాకే సొంతం కాడు, ఎవ్వరు భక్తిగా పూజ చేస్తే వారి దగ్గరికి వెళ్తాడు అని. అయ్యా నేను మూర్ఖుణ్ణి, ఎలాగైనా నేను చనిపోతున్నాను, నేను తప్పుడు కోరిక కోరుకున్నాను, అయితే నాకు ఇంకొక కోరిక ఉంది, తీరుస్తావా అని అడిగాడట శివుణ్ణి.
ఏమిటయ్యా, ఏం కోరిక అన్నాడట శివుడు. ఎప్పుడైనా సరే నా చర్మం ఏదైతే ఉందో ఆ చర్మం ఎప్పుడు కూడా నిన్ను అంటిపెట్టుకునే ఉండాలి, ఎప్పుడు కూడా నా మొహం నిన్ను చూస్తూ ఉండాలి అని అడిగాడట. అప్పుడు శివుడు తదాస్తు అని దీవించాడట గజాసురుడిని. ఓకేనండి, గజాసురుడి కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీకు నచ్చిన వారికి ఈ కథని షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.